అరకులోయ మండలం లోతేరు పంచాయతీలో డూమ్రిగూడ గ్రామంలో వ్యక్తి సజీవ దహనం ఈ ప్రాంతంలో సంచలనం కలిగించింది. అడారి డొంబు చాలా కాలంగా నాటు వైద్యులు ఇవ్వడం, మంత్రప్రయోగాలు చేయటం గ్రామస్తులకు తెలుసు. వారికి కూడా ఏ సమస్య వచ్చినా, అనారోగ్యం కలిగినా ఆయన వద్దకు వెళ్లి బాగు చేయించుకునే అలవాటు ఉంది. ఇటీవల గ్రామంలో కొన్ని అనారోగ్యాలు, మరణాలు సంభవిస్తూ ఉండటంతో అనుమానించిన గ్రామస్తులు వీటిని కారణం డొంబుయే అని భావించి తగలబెట్టేశారు. ఈ సజీవ దహనం కేసులో తొమ్మిది మంది నిందితులను అరెస్ట్ చేశామని పాడేరు డీఎస్పీ షేక్ సహవాజ్ అహ్మద్ తెలిపారు. వీరిని కోర్టులో హాజరుపరిచి రిమాండ్కు తరలించామన్నారు. గిరిజనులు మూఢనమ్మకాలు విడనాడాలని, ఎవరికి ఏ విధమైన అనారోగ్యం కలిగినా దగ్గరలో ఉన్న ఆసుపత్రులను సందర్శించాలని డీఎస్పీ సూచించారు. ఈ సమావేశంలో అరకులోయ సర్కిల్ ఇన్స్పెక్టర్ హిమగిరి తదితరులు పాల్గొన్నారు.
ఎవరైతే అడారి గురునాథ్ వీళ్ళ కొడుకు, ఇతను ఇతను కూడా ఒక అక్యూజ్ అనమాట. అడారి గురునాథ్, అడారి కమల వీళ్ళ కొడుకు, ఇతనికి కూడా హెల్త్ బాగాలేకపోవడం. సో ఇలాంటి ఉండడం వల్ల పీపుల్ అంటే ఆ విలేజ్లో ఉన్న పీపుల్ ఏమనుకుంటున్నారంటే ఈ అడారి డుంబు వల్లనే, ఇతను సిల్లంగి పెట్టడం వల్లనే, ఇతను పెట్టే ఈ చేతబడి వల్లనే ఇలా జరుగుతుందని చెప్పేసి వీళ్ళు ఈ నమ్మడం స్టార్ట్ చేశారు. ఇతని మీద అనుమానం స్టార్ట్ అయిందండి. ఇది ఒక పక్క ఉండగా ఇంకొక పక్క ఏంటంటే ఈ చనిపోయిన వ్యక్తి కొడుకు, ఈ అబ్బాయి టీచర్ అండి, వీళ్ళ కోడలు కూడా టీచరే. అండ్ ఆల్సో ఈ అబ్బాయి ఆ సొంత విలేజ్లోనే ఒక హౌస్ కన్స్ట్రక్షన్ చేస్తున్నాడు, లోన్ తీసుకొని హౌస్ కన్స్ట్రక్షన్ చేస్తున్నాడు. ఇతను అరకులో కూడా ఫైవ్ సెంట్స్ ఒక ల్యాండ్ తీసుకున్నారని చెప్పి అంటున్నారు. కాఫీ తోటలు కూడా కొన్ని ఉన్నాయి. అంటే వీళ్ళ మైండ్లో ఏమైపోయిందంటే వీళ్ళ ఫ్యామిలీ ఒక్కటే బాగుపడుతుంది, వీళ్ళ ఫ్యామిలీ మాత్రమే దీనివల్ల డెవలప్ అవుతుంది, రిమైనింగ్ ఫ్యామిలీస్ అన్నీ కూడా చనిపోతున్నాయి, వాళ్ళంతా నష్టపోతున్నారు. ఇదంతా కూడా కేవలం దీని కారణం అంతా కూడా ఇతను అడారి డుంబు అన్న వ్యక్తి ఈ సిల్లంగి పెట్టడం వల్ల, ఈ చేతబడి చేయడం వల్ల జరుగుతుంది, మేము నష్టపోతున్నాం, ఖచ్చితంగా ఎట్టి పరిస్థితుల్లోనూ ఇతన్ని మనం ఆపాలి అన్న ఉద్దేశం. కూడా వీళ్ళకి చెందిన ఒకే ఫ్యామిలీకి చెందిన వీళ్ళందరూ కూడా కజిన్స్ వాళ్ళు అవుతారండి. సో ఒకే ఫ్యామిలీకి చెందిన వీళ్ళంతా కూడా. సో వీళ్ళు ఏంటంటే దాదాపు ఒక సిక్స్ మంత్స్ బ్యాక్ ఇదే విలేజ్లో అడారి సోయిత అనే లేడీ, ఈ వైఫ్ ఆఫ్ అడారి గాసి ఎవరైతే అక్యూజ్ ఉన్నారో ఇందులో ఆ ఒక్క అక్యూజ్ లాగా వాళ్ళ వైఫ్ అడారి సోయిత అన్న ఆవిడ సో పాయిజన్ తీసుకొని చనిపోయింది. డ్యూ టు స్టమక్ పెయిన్ ఎక్కువ అవ్వడం వల్ల పాయిజన్ తీసుకొని చనిపోయింది. సో ఈ చనిపోయినప్పటి నుంచి వీళ్ళందరి నమ్మకం ఏంటంటే ఈ కన్సర్న్డ్ డిసీజ్డ్ ఎవరైతే ఉన్నారో చనిపోయిన వ్యక్తి సిల్లంగి చేస్తూ, చేతబడి చేస్తూ, ఈ ఏవైతే బ్లాక్ మ్యాజిక్ చేస్తూ దీనివల్లనే ఈ చనిపోయారని చెప్పి చెప్పి వీళ్ళు నమ్మడం స్టార్ట్ అయింది. సో అప్పటికి బాగా గొడవలేని విలేజ్లో పెద్ద మనిషి సమక్షంలో అందరు ఒప్పందాలు చేసుకున్నారు. సో ఇట్లాంటి మరి చేయమని చెప్పి సంథింగ్ ఏదో చేసుకున్నారు వీళ్ళు. తర్వాత ఏమైందంటే ఈ ఇన్సిడెంట్ టూ వీక్స్ బ్యాక్, ఈ మర్డర్ జరిగిన టూ వీక్స్ బ్యాక్ అడారి నీలిమ ఎవరైతే ఇప్పుడు అర్జున్ ఏ వన్ అర్జున్ ఉన్నాడో వీళ్ళ వైఫ్ చనిపోయింది. వీళ్ళ వైఫ్ చనిపోవడం కారణం ఏంటంటే సమ్ హార్ట్ ప్రాబ్లం ఉండడం వల్ల చనిపోయింది. ఈ చావుకు కూడా ఈ అడారి డుంబు చనిపోయిన వ్యక్తి కారణం ఇతను సిల్లంగి చేసి చేతబడి చేసి సో చంపేశాడు అన్న విధంగా ఈ ఈ రెండు వీళ్ళ మైండ్లో బాగా పడిపోయినాయి. తర్వాత ఏమైంది, ఈ మంత్ ట్వంటీ ఫస్ట్ అడారి రామానాయుడు అనే అబ్బాయి వమ్ము చేసే విధంగా మేము తిరుగుతామండి. అలాగే మీకు ఒక చిన్న రిక్వెస్ట్, ఎవరైతే ఈ బాబాజీలు గురూజీలు ఉన్నారో, ఎవరైతే వీళ్ళు కొంతమంది మీకు ఏదైనా మా దగ్గరికి రండి, మేము మీకు హీల్ చేస్తాం, మాయ మంత్రాలు చెప్పేసేసి మీకు ఏదైనా బాగు చేస్తామని చెప్పేసి వీళ్ళు ఏం చేస్తారంటే అలా చేయడమే కాకుండా ఫలానా వ్యక్తి వల్ల మీకు నష్టం జరుగుతుందని చెప్పేసి అపవాదాలు కొంచెం సృష్టిస్తున్నారు. సో ఏవైతే ఇలాంటి బాబాజీలు గురుజీలు ఉన్నారో వాళ్ళ మీద కూడా రానున్న రోజుల్లో ఖచ్చితంగా యాక్షన్ తీసుకుంటామండి. సో ఆల్సో ఈ విలేజెస్లో కూడా మేము అవేర్నెస్ క్యాంపెయిన్ స్టార్ట్ చేసాము, ఎన్యూమరేషన్ కూడా స్టార్ట్ చేస్తున్నాము. ఎస్పీ సార్ కూడా మొన్న విలేజ్కి వచ్చారు, అందరితో మేము ప్రమాణం తీసుకున్నాము. ఎటువంటి ఆరోగ్య సమస్యలు వచ్చినా కూడా, ఇలాంటి ఆరోగ్య సమస్యలు వచ్చినా కూడా హాస్పిటల్కి వెళ్తాం కానీ ఇలాంటి బాబాల దగ్గర వెళ్ళామని చెప్పేసి ఒకటి ప్రతిజ్ఞ కూడా తీసుకున్నాం. కాబట్టి ఎటువంటి సంఘటనలు మనము జరగకుండా మేమంతా గట్టి చర్యలు తీసుకుంటామని చెప్పేసి మీడియా ముఖంగా హామీ ఇస్తున్నాం. ఏదైతే ఆరోగ్యం బాగాలేకపోయినా, ఏదైనా మీకు ఇష్యూ ఉన్నా అది ఇలాంటి చేతబడి వల్లనో దాని వల్లనో జరగదు. మనం హైజీనిక్ ఉండకపోవడం వల్ల కానీ, మనం ఏదైనా కేర్ తీసుకోకపోవడం వల్ల కానీ ఇలాంటివి జరుగుతున్నాయి. కాబట్టి ప్రజలందరూ కూడా ఇలాంటి మూఢనమ్మకాలను నమ్మకండి. ఖచ్చితంగా దీని మీద మీరు అవగాహన తెచ్చుకోవాలి. మేము కూడా along with police, revenue department, M R Os, M P D Os, doctors, ASHA workers, మహిళా పోలీస్, అంగన్వాడీ వర్కర్స్, ఆల్ స్టాఫ్తో వెళ్ళి ఏవైతే పీవీటీజీ విలేజెస్ ఉన్నాయో ఆ విలేజెస్కి వెళ్ళి ఖచ్చితంగా అవగాహన కార్యక్రమాలు ఖచ్చితంగా మేము ఇక్కడ పెడతామండి. ప్రజల్లో సంపూర్ణంగా ఈ ఏవైతే ఈ బ్లాక్ మ్యాజిక్ సంబంధించిన నమ్మకాలు ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించి తీసేయడానికి మేమంతా కూడా కృషి చేస్తామండి. ఎస్పెషల్లీ మీడియా మిత్రులు మీరు కూడా ఉన్నారో వాళ్ళందరూ కూడా, మిగతా ఆఫీసర్లందరూ కూడా ఒక మీటింగ్ పెట్టుకొని ఆ రోజు చనిపోయిన రోజు సాయంత్రం మీటింగ్ పెట్టుకొని ఇతను ఎలాగైనా చంపేశాలనే ఉద్దేశంతో ముందు ఇతన్ని కర్రలతో కొట్టారండి. కొట్టి బాగా అతను స్పృహ కోల్పోయిన తర్వాత కొట్టారు. అప్పటికి చనిపోకపోతే ఇతన్ని పెట్రోల్ పోసారు. పక్కనే ఉన్న విలేజ్ నుంచి పెట్రోల్ తెచ్చుకొని పెట్రోల్ పోసి తగలబెట్టారు. అప్పటికి ఇతను కొన ఊపిరుతున్నప్పుడు ఎలాగైనా చంపేశాలనే ఉద్దేశంతో పక్కనే ఉన్న పెద్ద రాయి తీసుకుని తల మీద పెట్టి కొట్టారండి. సో ఇలా జరిగిన ఈ అఘాయిత్యానికి అరకు సిఐ గారు, అరకు ఎస్ఐ గారు, రిమైనింగ్ అరకు సర్కిల్ సంబంధించిన స్టాఫ్ అంతా కూడా with in forty eight hours అందరినీ కూడా నిన్న అరెస్ట్ చేయడం జరిగింది. And also.